tdp కార్యకర్తలు చాలామంది ఆశావహులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, అనేక మంది ఉద్యోగ అవకాశాల కోసం వస్తున్నారు. అరవింద్ బాబు ఎవరు వచ్చినా అటు ఏ పా పార్టీలకు అతీతంగా ఉద్యోగాలు ఇస్తున్నారు. కేవలం tdp కార్యకర్తలకు ఇవ్వాలంటూ నాయకులు గట్టిగా చెప్తున్నారు. ఇది ఎంతవరకు రైట్ అంటారు?
అట్లా ఏం లేదండి. పార్టీలో సభ్యత్వం తీసుకొని తెలుగుదేశం జెండా భుజాన వేసుకొని తిరిగిన క్షణాలు ఎలా ఉన్నాయో, ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచినా కూడా అదే మనస్తత్వం, అదే మనుగడ, అదే పలకరింపు. పార్టీలకు అతీతంగా గ్రామాల్లో కూడా అంతకుముందు నాలుగు సార్లు ఐదు సార్లు ఓట్ల కోసం కానీ ప్రజలను కలవడానికి వచ్చినప్పుడు ఎలా అయితే మాట్లాడుకున్నారో ఇప్పుడు కూడా గ్రామాల్లోకి వచ్చి అందరూ కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి పేదవారికి గవర్నమెంట్ తరపు మన తరపు పార్టీ తరపున కానీ గవర్నమెంట్ తరపున వచ్చే వాటిని అందరికీ సమానంగా పంచి పార్టీకి నష్టపరి నష్టం లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి సూచిస్తున్నారు. మాకు ఎలాంటి ఎమ్మెల్యే ఇంతవరకు మేము చూడలేదు. నేను డాక్టర్ శివప్రసాద్ దగ్గర కూడా పనిచేశాను కనుక ఆయన వర్కరు, మళ్ళీ అలాంటి వర్కర్ని మనం ఇలా చూస్తున్నాం. ఈ ఐదేళ్లలో నగరం ఏందనేది ఈ ఒక్క నెల రోజుల్లోనే మున్సిపాలిటీ మొత్తం అర్థమైపోతుంది, ఎక్కడ ఉంది ఏందనేది. అన్ని శానిటేషన్ కానీ ఏదైనా కానీ నాదొకటే కోరిక, పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు కాబట్టి రేపు పార్టీకి శానిటేషన్ మీద కానీ వార్డుల అభివృద్ధిలో కానీ మళ్ళీ సేమ్ పార్టీ కార్యకర్తలని పనిచేసే వాళ్ళని కమిటీలాగా వేసి ఏ పని ఎంతవరకు సాగుతుంది, ఏ పని ఎంతవరకు ఉంటుంది అని ఒక అబ్జర్వేషన్ పెడితే వారు ఏం దృష్టిలో తీసుకొస్తారు కమిటీలు అవి వేసి అభివృద్ధి కనుక చేసుకుంటే ఎటువంటి ఏ క్లాస్గా ఉంటుంది, ఇబ్బంది లేదు.
కార్యకర్తలు కమిటీలు కేవలం పట్టణాల్లో మున్సిపాలిటీ పరిధిలో ఇంతవరకు పర్యటించారు. కమిషనర్స్ కానీ, ఉన్నత అధికారులు కానీ, శానిటైజర్ కానీ అనేక సమస్యలు పట్టణంలో ఉన్నాయి. సో గ్రామాల్లో ఎలాంటి ప్రణాళిక చేపడుతున్నారు?
విలేజ్ గ్రామాలకు వచ్చేపాటికి సచివాలయం సిబ్బంది ఉంది. వాళ్ళతోటి మేముగా గ్రామాల్లో కమిటీలు వేసుకొని వాళ్ళతోటి మీ వర్క్ ఏంది, మీ టయానికి ఎన్నింటికి రావాలి, ఏంది, మీరు ఎలా ఉండాలి, ప్రజలతోటి పార్టీకి అతీతంగా ఎవరు వచ్చినా సరే ఈ ధృవీకరణ పత్రాలు ఇచ్చినా లేకపోతే ఇంకోటి ఇచ్చినా లేకపోతే ఆధార్ కార్డులు ఇచ్చినా ఏదైనా సరే అందరికి పని చేసి పెట్టాలని చెప్పి మేమైతే ఒక తీర్మానం చేసాం విలేజ్లో. ఊళ్ళో సచివాలయం గ్రామస్తులు వాళ్ళు సచివాలయ సిబ్బంది ఉన్నారు కాబట్టి ఆ సచివాలయ సిబ్బందితోటి మేము ఎమ్మెల్యే గారి ద్వారాగా ఎంపీ గారి ద్వారాగా మాకు రావాల్సిన నిధులతోటి వాటితోటి గ్రామ అభివృద్ధికి చేస్తామని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
ఇది పరిస్థితి. గ్రామాల్లో ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నారు.